ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. ఆ, సరే అక్క, జాగ్రత్త, ఉంటాను.
ఏమైంది భవాని?
చూసావారా, ఈ వరదలు వచ్చి ఇంత అతలాకుతలం జరుగుతున్నా మా అక్క వాళ్ళని కాపాడడానికి ఇంకా ఈ ప్రభుత్వం రాలేదంట్రా.
నేను ఒకటి చెప్పనారా, ఈ వరదల్లో ఎంతమంది చిక్కుపోయి ఉంటారు చెప్పు. అంతమంది దగ్గరికి ప్రభుత్వం వెళ్ళి కాపాడాలంటే ఎంత టైం పట్టిద్ది చెప్పు. ఎవరికాళ్ళు ప్రభుత్వం వచ్చి హెల్ప్ చేయాలనుకుంటే ఎవరికాళ్ళు అక్కడే ఉంటారురా. అలా కాకోకుండా ఈ టైంలోనైనా చుట్టుపక్కల వాళ్ళంతా మనోళ్ళే అనుకొని ఎవరికి వాళ్ళు హెల్ప్ చేసుకుంటే ఎంతో అవసరంలే, తోసినంత సహాయమే. ప్రభుత్వం వాళ్ళు మాత్రం మనుషులు కాదారా? వాళ్ళకి మాత్రం ప్రాణాలు కాదా? కానీ ప్రాణాలు రిస్క్ చేసి మరీ కాపాడుతున్నారు. కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రోజు చూస్తూనే ఉంటాం కదరా, కనీసం వాళ్ళకి వీలైనంత అయినా చేయలేము. మనకు వీలైనంత మనం చేయగలిగితేనే కదరా ఈ టైం వేస్ట్ అవ్వకుండా జనాల ప్రాణాలు ఎంతో కొంత కాపాడబడేది.
అది నిజమే అన్నయ్య, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ నేను చేయగల సాయం చేస్తా అన్నయ్య.